జై శ్రీమన్నారాయణ. ఈరోజు వీడియోలో మనం శ్రీ వైష్ణవ నూట ఎనిమిది దివ్య దేశాల సందర్శనలో ముప్పై ఏడవ దివ్యదేశమైన తిరుమణికూడం దివ్యదేశం యొక్క స్థల పురాణం మహత్యం గురించి తెలుసుకుందాం. శ్రీ వైష్ణవ నూట ఎనిమిది దివ్యదేశాల్లో ముప్పై ఏడవ దివ్యదేశమైన తిరుమణికూడం వరదరాజ పెరుమాళ్ ఆలయం తమిళనాడు రాష్ట్రంలో సీర్గాళికి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో తిరునంగూర్ ప్రాంతంలో ఉంది. శ్రీ మహావిష్ణువు ఏకాదశ రుద్రులకు పదకొండు రూపాల్లో దర్శనమిచ్చిన తిరునంగూర్ పదకొండు దివ్య తిరుపతుల్లో ఈ క్షేత్రం కూడా ఒకటి. ఈ క్షేత్రంలో గర్భాలయంలో శ్రీ మహావిష్ణువు వరదరాజ పెరుమాళ్ళుగా తూర్పు ముఖంగా నిల్చుని ఉన్న భంగిమలో చతుర్భుజధారియే దర్శనమిస్తాడు. అమ్మవారు తిరుమామల్ నాచియార్గా కొలువై ఉన్నది. ఇక్కడ పుష్కరిణికి చంద్ర పుష్కరిణి అని పేరు. ఇక్కడ విమానం స్వర్ణ విమానం. చంద్రుడికి మరియు గరుత్మంతుడికి ఇక్కడ స్వామి ప్రత్యక్షమయ్యారని పురాణాల ద్వారా తెలుస్తోంది. తిరుమంగై ఆళ్వార్లు ఇక్కడ మంగళాశాసనాలు జరిపారని తెలుస్తోంది. ఈ క్షేత్రం యొక్క స్థల పురాణ మహత్యం గురించి పురాణాల నుండి తెలుసుకుందాం. పూర్వము దక్ష ప్రజాపతి తన ఇరవై ఏడు మంది కుమార్తెలను చంద్రునికిచ్చి వివాహం చేసెను. కానీ చంద్రుడు ఇరవై ఏడు మంది భార్యలలో రోహిణి మీద ఎక్కువ ప్రియమును చూపించడంతో మిగిలిన వారందరూ వారి బాధను తండ్రితో చెప్పుకుని బాధపడెను. అప్పుడు దక్ష ప్రజాపతి తమ కుమార్తెల యొక్క బాధను చూసి చంద్రుడి మీద కోపంతో చంద్రుణ్ణి క్షయగ్రస్తుడు కమ్మని శపించాడు. చంద్రుడు తన వ్యాధిని పోగొట్టుకునే మార్గము చెప్పమని చాలామంది ఋషుల దగ్గరకు వెళ్ళాడు. వారిలో సంవర్తుడు అనే ఋషి ఈ క్షేత్రంలో తపస్సు చేసుకుంటూ ఉండగా ఆయన కూడా తన శాపం పోయే మార్గంను తెలుపమని కోరెను. అప్పుడు మహర్షి ఈ క్షేత్రంలో ఉన్న పుష్కరిణిలో స్నానం చేసి శ్రీమన్నారాయణుడి కొరకు తపస్సు చేయమని చెప్పెను. చంద్రుడు మహర్షి చెప్పిన విధంగా శ్రీమన్నారాయణుడి కొరకు కఠినమైన తపస్సు చేసెను. కొంతకాలానికి శ్రీ మహావిష్ణువు చంద్రుడికి ఇక్కడ ప్రత్యక్షమయ్యి చంద్రుని యొక్క శాపంను కూడా పోగొట్టెను. గరుత్మంతుడికి కూడా ఇక్కడ స్వామి ప్రత్యక్షమయ్యాడని తెలుస్తోంది. ఇంతటి మహత్యము విశిష్టత కలిగిన తిరుమణికూడం వరదరాజ పెరుమాళ్ ఆలయంను మనం కూడా దర్శించుకుని శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోలు, భాగవత పురాణ కథలు, శ్రీ వైష్ణవ నూట ఎనిమిది దివ్య దేశాల యొక్క స్థల పురాణ మహత్యం చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈశ్వరి గుడిమెట్ల. జై శ్రీమన్నారాయణ.